ఇది పుల్లటి కాయ.
హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నది Maheshwari agriculture and vlogs. ఈరోజు అయితే నేను తమ్ముడితో చెల్లితో ఛాలెంజ్ అయితే చేయబోతున్నాను.
ఫస్ట్ టైం ఛాలెంజ్ చేయడం, నేను తమ్ముడు అక్క ముగ్గురం అయితే ఛాలెంజ్ చేయబోతున్నాం. ఏం ఛాలెంజ్ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, మామిడికాయ ఛాలెంజ్. చెట్టుకు తెంపి తీసుకొచ్చిన ఇప్పుడే నేనైతే.
ఓకే, నేను స్టార్ట్ చేద్దాం మరి.
స్టార్ట్ చేద్దాం. ఎవరు గెలుస్తారంట? అక్క గెలుస్తుంది అనుకుంటున్నాను, పెద్దది కాబట్టి.
తమ్ముడే
తమ్ముడే తింటాడు అని గెలుస్తాడని తెలిసి కూడా ఛాలెంజ్లో మేము కూర్చున్నాం అంటే మేము గ్రేట్. కానీ ఏమో చెప్పలేం, పుల్లగా ఉంటాయి కావచ్చు.
పుల్లటి కాయలు.
పునాసకాయలు పుల్లగా ఉంటాయి, పచ్చడికాయలు. కొరకడం. బండువానే.
పండుగ.
పుల్లగా.
అప్పుడే తమ్ముడు.
అదిగో.
మాట్లాడు.
ఫుల్ ఉన్నాయి.
తోలు తింటారండి.
పళ్ళు గోరు పోయినాయి నాకు అప్పుడే, పుల్లగా ఉంది.
ఏం లేదు.
గోరు పోయినాయి అప్పుడే. నీకు ఎట్లుంది? మామిడికాయ అంటే మస్తు ఇష్టం కానీ ఇది పుల్లటి కాయ.
అయిపోయింది.
నీది?
చూస్తేనేమో తినాలనిపించింది, తినలేకపోతున్నాను అసలు.
పళ్ళు గోరు పోయినాయి. 2-3 రోజుల దాకా మనకి ఏం తినరాదు, నవల రాదు.
అయిపోయింది.
అబ్బా, అయిపోయింది, ఓడిపోయారు.
సగం
అది ఉంది, కొంచెం తినాలి. అది
కండ మొత్తం తినవారా? అమ్మో గెలిచినా అని మేము ఎట్లా ఓడిపోయినామనా? మెల్లగా తింటే తినొచ్చు.
మీ దాకా రాలేం మేము.
అక్కకు పచ్చికాయ ఇంకా జ్వరం కొంచెం పండు వారింది.
అమ్మాయి నవల కాదు.
ఓడిపోయిన వాళ్ళకి ఏంద్ర పనిష్మెంట్? తమ్ముడు
అరే నీ పళ్ళు కోరుకోలేదారా?
అయిపోయింది, గెలిచాను నేనే.
నాదైతే ఇంత ఉంది ఫ్రెండ్స్, ఇంకా చూడండి. నీదెంతుందిరా?
నాది కూడా కొంచెం ఉంది.
నేనే సెకండ్, వచ్చిన.
నేను సెకండ్.
ఇంకా తర్వాత మీకు ఏమి ప్రైజులు లేవు కానీ ఇంకా చెప్పు.
ప్రైజులు అవార్డు ఇవ్వరా?
మళ్ళీ నెక్స్ట్ వీడియో ఛాలెంజ్ వీడియోలో పర్సెంట్ ఇద్దాం కానీ ఇంకా ఈరోజు చెప్పు ఫ్రెండ్స్ చెప్పు.
వీడియో ఎట్లా అనిపించిందో?
మేము మామిడికాయ అయితే పుల్లటి మామిడికాయ తిన్నాం, ఎవరు తినలేరు. ఇవి పచ్చడికాయలు అనమాట, పునాసకాయలు.
అసలు చాలా అంటే ఫుల్గా ఉంది అసలుకి.
పళ్ళు గోరువైనాయి. రేపటి నుంచి 2-3 రోజులు ఏం నవలరాదు అసలు, అన్నం కూడా అట్లా పోయినాయి.
గొంతు మంటుంది నాకు.
తమ్ముడైతే విన్నర్ అయిండు. మేము ట్రై చేసినాం, మేము కూడా విన్నర్స్.
కాదు కానీ
మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ పెట్టండి.
ఇంకేం ఛాలెంజ్ చేయాలో
ఇంకా వేరే ఏ ఛాలెంజ్ చేయాలో కూడా కామెంట్ పెట్టండి, ఓకేనా? మీరు చెప్పిన ఛాలెంజ్ చేస్తాం ఖచ్చితంగా. వేరే ఛాలెంజ్ తోటి మేము ముందుకు వస్తాం మళ్ళీ. ఈ ఛాలెంజ్లో ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఏందిరా అక్క పాట పాడాలా?
నెక్స్ట్ వీడియోలో.
ఈ వీడియోలో ఓడిపోయిన వాళ్ళకి అయితే పనిష్మెంట్ ఏంది అనేది అయితే చెప్పండి. అక్క ఇంకా 2-3 రోజులు ఉంటుంది కాబట్టి అక్కతోటి ఆ పనిష్మెంట్ చేపిస్తాం. నేను కూడా చేస్తా అనుకో,
చెల్లె కూడా చేయాలి, ఇద్దరు తప్పించుకుంటుంది నన్ను ఒక్కదాన్నే అని.
నేను కూడా చేస్తా,
చెల్లెకి కూడా పనిష్మెంట్.
నేను కూడా చేస్తా. నేను కూడా ఓడిపోయినా కాబట్టి మీరు ఏ పనిష్మెంట్ పెట్టినా అది చేస్తాం,
ఓకేనా మరి?
ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ పెట్టి
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి, ఓకేనా? Thank you. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకైతే thank you so much అండి మీకు. Bye bye.
bye.